అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్ లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని రాంకీ కామన్ అప్లిమెంట్ ట్రీట్మెంట్లో విషవాయువు పీల్చి ఓ కార్మికుడు చనిపోయాడు. రసాయనాల శాంపిల్స్ సేకరిస్తుండగా విషవాయువులు పీల్చి స్పృహ కోల్పోయాడు. K.G.Hకు తరలించగా చికిత్స పొందుతూ చనిపోయాడు. మృతుడు తానంకు చెందిన చీపురుపల్లి అప్పలనాయుడుగా పోలీసులు తెలిపారు. సక్రమమైన మాస్కులు లేకపోవడంతోనే అప్పలనాయుడు చనిపోయాడని C.I.T.U నేత గనిశెట్టి సత్యనారాయణ ఆరోపించారు. మృతుడి కుటుంబానికి రాంకీ యాజమాన్యం ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్ గా ఉన్నటువంటి చీపురుపల్లి అప్పలనాయుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి మాన్యువల్ నుండి గాఢమైనటువంటి వాయువులకు సంబంధించినటువంటి ఏదైతే వ్యర్థ రసాయనాలు ఉన్నాయో ఆ శాంపుల్ సేకరించే సందర్భంలో ఈ కార్మికుడైనటువంటి చీపురుపల్లి అప్పలనాయుడు అక్కడికక్కడే కుప్పకూలి ఆ వాయువులు పీల్చిన తర్వాత చనిపోయడం అనేది జరిగింది. ఆ చనిపోయినటువంటి కార్మికుడిని విశాఖపట్నంలో కేజీహెచ్కి తరలించారు. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.